నల్గొండ జిల్లా మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు పనిచేసి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, కార్మిక వర్గం సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పరితపించి ఆనాటి రాజకీయాలలో ప్రముఖ స్థానం వహించిన అన్నభీమోజు మదనాచారి, పేద ప్రజలు ఆప్యాయంగా పిలుచుకునే ఆచారి ఎనభై ఏడవ జయంతిని స్థానిక విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ కార్యాలయంలో నిర్వహించారు. M P Kunduru రఘువీర్ రెడ్డి, M L A B L R, M L C Shankar Naik, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, గాయం ఉపేందర్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు స్కైలాబ్ నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, దేశిడి శేఖర్ రెడ్డి, ఇంకా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, బిఎల్ఆర్ బ్రదర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, కార్మిక వర్గ సంక్షేమం కోసం ఆయన జరిపిన కృషిని స్మరించుకున్నారు. అనంతరం ఆచారి ఫౌండేషన్ చైర్మన్ జితేంద్రచారి ఆధ్వర్యంలో పలువురు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడు కొండోజు మల్లికార్జునాచారి, గౌరవ అధ్యక్షులు లక్ష్మణాచారి, కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి బందనకంటి హనుమాచారి, ఉపాధ్యక్షులు బందనకంటి నాగాచారి, ముఖ్య సలహాదారులు సొల్లేటి మదనాచారి, ఆకోజు శ్రీనివాసాచారి, మాజీ అధ్యక్షులు సిరసనగండ్ల ఈశ్వరాచారి, చెన్నోజు నరసింహాచారి, కమిటీ సభ్యులు చామర్తి వెంకటాచారి, దేవులపల్లి కోటయాచారి, కాతోజు రామాచారి, మధుశంకర్, రవి తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు వైశాఖ శుద్ధ దశమి. ఈ I think అందరికి తెలిసే ఉంటుంది, శుద్ధ దశమి అంటే బ్రహ్మంగారి ఆరాధన. బ్రహ్మంగారి ఆరాధన అంటే బ్రహ్మంగారు జీవ సమాధి అయిన రోజు. ఈ ఈ శుభ సందర్భంలో మా నాన్నగారైన అన్నభీమోజు ఆచారి గారు ఎనభై ఏడవ జయంతి రావడం మా మేము చేసుకున్న సుకృతంగా అనుకుంటున్నాం. ఈ మంచి శుభకార్యంలో మా నాన్నగారి యొక్క కార్యక్రమాలు అయితే ఆయన ఆయన ఏ విధంగా ప్రజలకు ప్రజలలో ఉండి ప్రజల కోసమే ఉండి ప్రజల కోసమే చనిపోయిండో ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని పది సంవత్సరాల కిందట ఆచార్య ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే పేద మహిళలు ఉంటారో, నిరుద్యోగ యువత యువత యువకులు ఉంటారో వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాం. సో ఏదో మా దా మాకు తోచిన దాంట్లో మేము సపోర్ట్ చేస్తూ వెళ్తున్నాం. గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మిర్యాలగూడ విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్ ఆ కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని కంటిన్యూ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆచార్య కుటుంబం తరపు నుంచి మిర్యాలగూడ విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
మన ఎంపీ రఘువీర్ గారు, మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, నల్గొండ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అదేవిధంగా పట్టణ పట్టణ అధ్యక్షులు రావడం అనేది నిజంగా మేము చేసుకున్న పుణ్యంగానే భావిస్తున్నాం.
జై విశ్వకర్మ. ఈరోజు శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మన యూనియన్ ఆఫీస్లో మన యూనియన్ వ్యవస్థాపకులు కాంగ్రెస్ పార్టీలో గత డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది దాకా మార్కెట్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తించినటువంటి గొప్ప వ్యక్తి ఆచార్య గారి జయంతి సందర్భంగా ఈరోజు మన యూనియన్ ఆఫీస్లో ఆయన జయంతి కార్యక్రమాలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా ఆయన గుర్తుగా ఆయన మూ పేదవారికి సహాయం చేయాలని ఆయన నుంచి వస్తున్న ఆ భావాల్ని కూడా వాళ్ళ కుమారుడు జితేంద్రాచారి గారు కూడా ఆ బాటని అనుసరించి సేవా చేయాలనే మార్గంతో పేద కుటుంబాలకు గత కొన్ని సంవత్సరాలుగా మన యూనియన్ ఆఫీస్లో కుట్టు మిషన్ ద్వారా వాళ్ళకి ఒక ఉపాధి అనేది కల్పించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు కూడా ఒక మూడు పేద కుటుంబాలకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ముగ్గురికి కుట్టు మిషన్ ద్వారా అందజేయబడుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఇలాగే మన సేవా దృక్పథం అనేది అందరిలో ఉండి ప్రతి ఒక్కరిని మనకు ఎవరైతే ఎంతవరకు సాయం చేయగలుగుతామో వాళ్ళకి సాయం చేసుకుంటూ పోతే ఆ భగవంతుడు మనకు కూడా ఇంకా పైకి పైకి తీసుకొచ్చి మనల్ని ఇంకా ఉన్నత స్థాయిలో నిలిచే అవకాశాన్ని ఇస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ సందర్భంగా మన అనభీమోజు మదనాచారి ఆచార్య గారి ఒక జయంతి ఎనభై ఏడవ జయంతి సందర్భంగా పట్టణ ప్రజలందరికీ, విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక వ్యక్తి తను మరణించిన తర్వాత కూడా ఇవాళ ఎనభై ఏడవ జయంతి జరుపుకుంటున్న జరుపుకుంటున్నాం మనందరం అంటే ఆయనలో ఎన్నో ఎటువంటి ఆశయాలు, భావాలు ఉన్నతమైనవి ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఆయన భూమి కోసం, భుక్తి కోసం, కార్మికుల ఐక్యత కోసం, కార్మికుల శ్రమ దినాల పని దినాల కోసం ఆనాడే పోరాడినటువంటి వ్యక్తి ఆయన. ఆయన వారసులు ఇవాళ నాలుగైదు సంవత్సరాల నుంచి మన కార్పెంటర్ యూనియన్ ద్వారా పేద మహిళల్ని గుర్తించి వారికి కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా కిరాణా షాపులు పెట్టేయడం జరుగుతుంది. ఆచార్య ఫౌండేషన్ ద్వారా చాలామందికి ఆరోగ్యం ఖరాబైన వారికి కూడా వారు సేవ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని ఇంకా అందరికీ తెలియజేయాలని చెప్పి చేస్తున్న కార్యక్రమం నాలుగు గోడల మధ్యనే కాకుండా మొత్తం మిర్యాలగూడ పట్టణానికి, యావత్ ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి మా కొండోజు మల్లికార్జునాచారి గారు అధ్యక్షులు గారు ఈనాడు మన ప్రియతమ నాయకులు ఎంపీ గారిని, రఘువీర్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారిని, ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారిని, పట్టణాధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారిని, వీరందరినీ పిలిపించి మన అనమేమో జితేంద్ర అన్న గారు, మేము ఈనాడు మా నాన్నగారి పుట్టినరోజు నాడు మిషన్లో ఎంత లేట్ అయినా ఎండ్ అయినా వాళ్ళకి అందజేయ అందజేయాలని చెప్పి చేస్తున్నాడు. ఆయనకు ప్రత్యేకంగా మా కార్పెంటర్ యూనియన్ తరపు నుంచి, మా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
మదనాచారి గారు వాళ్ళు విశ్వబ్రాహ్మణ బిడ్డగా సైన్యంలో చేరి అనివార్య కారణం వల్ల ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా కార్యక్రమాలు చేపట్టి మళ్ళీ తర్వాత తదనంతరం కాంగ్రెస్ పార్టీలో ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుదన్నుగా ఆ రోజుల్లో రాజకీయాన్ని నడిపి అంచెలంచెలుగా ఎదిగి కార్మిక పక్షపాతిగా వాళ్ళు కార్మిక సంఘాలను స్థాపించి వాళ్ళకు బాసటగా నిలిచి వాళ్ళకు ఆ రోజులలో ఒక ముఖ్య నాయకులుగా వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళని చేదోడుగా వాదోడుగా ఆదుకొని వాళ్ళని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి.
బాగున్నారా? ఒక ఫైవ్ మినిట్స్ చేస్తాను, ప్రోగ్రాంలో ఉన్నా. Two three minutes
సరే, తర్వాత తదనంతరం అతను మరణ మరణించడం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళ తనయుడైనటువంటి జితేంద్రాచారి గారు అతని ఫౌండేషన్ ద్వారా గత పది సంవత్సరాల నుంచి, ముఖ్యంగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి మా యూనియన్ ఆఫీసులో నిరుపేదలైనటువంటి కార్పెంటరు సోదరులకు గుర్తించి వాళ్ళ కుటుంబ మిషన్లైనా అనారోగ్యం బారినటువంటి వ్యక్తులకు కానీ ఇంకా వేరే విధంగా సహాయాలు చేసుకుంటూ ముందుకు తీసుకొచ్చినందుకు.
continue చేస్తాను. కీర్తిశేషులు మదనాచారి గారి వారి విశేష కృషికి, వారి ఈ సమాజానికి చేసిన సేవకు గుర్తింపుగా వారి కుటుంబ సభ్యులు వారిని ఎప్పుడు స్మరించుకునే విధంగా, ఎందుకంటే వారు సమాజానికి ఎంతో సేవ చేశారు, వారిని గుర్తుంచుకునే విధంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మహిళల్ని, మగవారు బయట ఈ కార్పెంటర్ పని చేసుకుంటే మహిళలకి కొంత ఇంట్లో కుటుంబ మిషన్ ఇస్తే కుటుంబానికి తోడుగా ఉంటుందని కుటుంబ మిషన్ల పంపిణీ కార్యక్రమానికి రోజు ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బిఆర్ గారు గారిని, ఎంపీ రఘువీర్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారిని, అలాగే వివిధ పట్టణ ప్రముఖుల్ని, కార్పెంటర్ అసోసియేషన్ అందరినీ కూడా ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చేయడం చూసేవారికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ దీన్ని ఎంతో శ్రమ కోర్చి టైం వెచ్చించి మనం ఈ కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో కూడా ఒకరికి ఇస్తే ఇంకొకరు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒకరికి ఇవ్వలేదనుకుంటారు. అలాగే కాకుండా కూడా వారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమే కాదు, అనేక కార్యక్రమాలు ప్రజలకు, పేద ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఉంటారో మీ సమస్యలన్నీ కూడా ఈజీగా అవుతాయి. మీరు అందరూ కూడా కలిసి ఉండి అనేక సమస్యలను, మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి, ఏ ప్రతి సమస్యను కూడా మేము పరిష్కరిస్తాం.